చదువుకున్నవాడు అన్ని ఆయన విలాసవంతమైన జీవితం అనుభవించవచ్చు. మన రామచంద్ర నాయక్ గారు ఎంఎస్ సర్జన్, వారి మేడం ఎంబీబీఎస్ పీజీఓ అయినా కూడా ఈ గ్రామాల తిరిగి గ్రామాల పరిపుష్టత కావాలి, గ్రామాల అభివృద్ధి కావాలని సమానంగా పనులు ఇస్తారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ మనం విన్నాం, కనివిని ఎరగని రీతిలో 200 కోట్లతోటి అయ్యగారిపల్లి రెవెన్యూ పరిధిలో 200 కోట్లతోటి మన శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అది వచ్చే సంవత్సరం నాటి వరకు పూర్తి కూడా అవుతుంది. ఈ నియోజకవర్గానికి తలమానికం అవుతుంది. అంటే 3000 మంది పిల్లలు చదువుకునే విధంగా ఆ స్కూల్ నిర్మించబడుతుంది 30 ఎకరాల స్థలంలో. అంటే రాగోలు అంతా ఉంటుంది, ఆ స్థలం ఎక్కువనే ఉండొచ్చు. అటువంటి ఆలోచన విధానంతో మన ప్రభుత్వ విప్ అయినటువంటి రామచంద్ర నాయక్ గారు ముందుకు పోతాడు. ఆయనకు సహకరించుదాం. ఆయన ఏదో ఈసారి నాకు 53,000 మెజార్టీ వచ్చింది, ఈ ఒక్కసారి ఈ కాంగ్రెస్ కండవా దులుపుదామని కాదు ఆయన ఉద్దేశం. ఈ నియోజకవర్గాన్ని చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోవాలనే ఆలోచనతో ఇంకా 20 సంవత్సరాలు ఈ నియోజకవర్గాన్ని పరిపాలించి అభివృద్ధి దిశగా నడిపేయాలనే ఆలోచనతోటి పనిచేస్తాను. కాబట్టి మనందరం ఏకదాటిగా రాజోలు గ్రామంలో డోర్నకల్ నియోజకవర్గ ప్రజలందరం కలిసి ఆయనకు సహకరిస్తే ఇంకా ఆయనకు బలం చేకూరుస్తుంది. ఆ కాంగ్రెస్ పార్టీని కానీ ఆయనని కానీ ఆశీర్వదిస్తే ఇంకా ఆయన ముందుకు పోయే అవకాశం ఉంటుంది.
మరో 3 నెలల తర్వాత మరో 34 ఇండ్లు ఈ 2020 సంవత్సరంలో 65, 70, 68, 70 ఇండ్లు మనం మొదలు పెట్టుకోబోతున్నాం. చాలా పారదర్శకంగా. గత 10 ఏళ్ల పాలన ఇక్కడ ఒక్క ఇల్లు ఇవ్వకపోగా పేరుకి ఇచ్చిన 39 ఇళ్లలో ఎన్ని లక్షల రూపాయలు వసూలు చేసి అవినీతి జరిగిందో ప్రతి గడపకు తెలిసిన విషయమే. కానీ కాంగ్రెస్ పార్టీ స్వచ్ఛందంగా స్వచ్ఛంగా ప్రతి ఒక్కరికి వారి బ్యాంక్ అకౌంట్లోనే నగదు జమ అయ్యే విధంగా ఇల్లు ఇవ్వబోతుంది.
14 నుంచి సంవత్సరం 2023 డిసెంబర్లో మనం అధికారంలోకి వచ్చినాం. 2023 డిసెంబర్ నుంచి ఒక సంవత్సరం మీకు మాకు డైరెక్ట్ చర్చ పెడదాం. ఒక్కటి తక్కువైనా కూడా మేము అంబేద్కర్ గారి ముందు ముక్కు నేలకు రాస్తాం. మీరు రాస్తారా? కాబట్టి ఇది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనకి టైం కావాలి. ఒకేసారి పుట్టగానే నడవలేరు ఎవరు. కొంచెం టైం ఇస్తే మనం మంచి పనులు చేయడానికి మనకి ఏఐసిసి రెడీగా ఉన్నది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, మన అదృష్టం ఏంటంటే రామచంద్ర నాయక్ గారు మనకి ఎమ్మెల్యే కావటం మన చాలా అదృష్టం. సార్కి ఏదో సంపాదించుకోవాలని రాలేదు, మన ప్రజలకి ప్రజల ఇబ్బందులు చూసిర్రు. సార్కి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూనే మరి అందరూ శాలువాలు కప్పితే సార్ బుక్కులు కొనియమని చెప్పారు. ఎంత మంచి ఆలోచన చూడండి. శాలువాలు వద్దు, బొకేలు వద్దు, పుస్తకాలు తీసుకురండి, పిల్లలకి చదివిద్దాం, చదువును ముందుకు తీసుకుపోదాం అని చెప్పి ఆలోచిస్తున్నారు. కాబట్టి సార్ ఆలోచనలను, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు మనం ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన.